మనం ఇక్కడి నుంచి ఇంకా కొంచెం కిందకి వెళ్తే మనం గమనిస్తే మనకు వచ్చే ఒక సమస్య ఏమిటంటే, అంటే ఇక్కడ చిన్న చిన్న చెప్పొచ్చు, ఇప్పుడు సీజన్ కదా, దగ్గొస్తూ ఉంటుంది, జలుబు చేస్తూ ఉంటుంది, దగ్గొస్తూ ఉంటుంది. దీనికి మీరు పాత సలహా ఒకటి పెద్దవాళ్ళది గుర్తు తెచ్చుకోండి. కరక్కాయ ముక్క నోట్లో పెట్టుకోండి అంటారు కదా, అలా కరక్కాయ ఇలా చేసి కరక్కాయ నోట్లో పెట్టకండి. కరక్కాయ నోట్లో పెట్టేసి నిద్రపోతే తెల్లారిసరికి బుగ్గ వాస్తుంది. అలా కాదు, కరక్కాయ పలకొట్టేసి చిన్న ముక్క తీసుకుని అది నవ్వులుతూ అప్పుడు ఒగరుగా ఉండి దాన్ని మింగుతూ ఉంటే దగ్గు ఆగుతుంది అంటారు. అదొక ప్రయత్నం చేయండి. రెండవది ఇంకోటి ఏం చేయాలంటే తులసి ఆకుల రసం కూడా దగ్గును తగ్గించడానికి బాగా పనిచేస్తుంది. అలాగే మరొకటి, మీరు స్టీమ్ అప్లై చేసే ప్రయత్నం చేయండి. ఇది ఆవిరి పట్టడం, ఉదయం సాయంత్రం ఆవిరి పట్టి ఈ సైనస్లన్నీ క్లీన్ చేసుకొని ముక్కంతా క్లీన్గా ఉండేట్టుగా చూసుకునే ప్రయత్నం చేస్తే కూడా ఉపయోగం ఉంటుంది. అలాగే మీరు దగ్గొచ్చే సందర్భాల్లో మరొకటి కూడా మీరు ప్రయత్నం చేయొచ్చు. ఏమిటి అంటే వేడి నీళ్ళని, గోరువెచ్చటి నీళ్ళని మార్నింగ్ లెగిసిన దగ్గర నుంచి 9 o'clock వరకు ప్రతి హాఫ్ అన్ అవర్కి half glass, half glass, half glass tea తాగుతారే కొంచెం కొంచెంగా, అలా మీరు ఒక 6-7 సార్లు తాగండి. ఈవినింగ్ కూడా అలాగే ఈవినింగ్ 5 to నిద్రపోయే వరకు హాఫ్ అన్ అంటే సుమారు ఎంత అవుతుంది, 12 నుంచి 14 సార్లు గోరువెచ్చని నీళ్ళు తాగిన వాళ్ళు అవుతాం. అది కూడా ఈ అనీజినెస్ పోవడానికి వీలైన ఒక మంచి పని అవుతుంది. దృష్టిలో పెట్టుకుని చేసే ప్రయత్నం చేసుకోండి.